Welcome to Vision Amaravati News. Inner Wheel సభ్యుల ఆధ్వర్యంలో ప్లాస్టిక్ రహిత సమాజం కోసం నంద్యాల మార్కెట్ యార్డులోని రైతు బజార్లో ప్రజలలో అవగాహన కోసం జూట్ బ్యాగులు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇన్నర్ వీల్ ప్రెసిడెంట్ శ్రీమతి నాగమల్లీశ్వరి, చైర్మన్ జయశ్రీ సాగర్, సెక్రటరీ రేణుక మరియు సభ్యులు పాల్గొన్నారు.
చెప్పండి.
నమస్తే అండి, మేము ఇన్నర్ వీల్ క్లబ్ నంద్యాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమంటే రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్. అంటే ప్లాస్టిక్ని వాడకూడదు, క్లాత్ బ్యాగులు వాడాలి. అవి మళ్ళీ రీసైకిల్ చేయడానికి కూడా రీసైకిల్ చేయడానికి తోడ్పడతాయి. మనం ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల పర్యావరణానికి ఎంతో నష్టం జరుగుతుంది. అవి పర్యావరణంలో కలసవు. అవి నాశనం కావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అది ఎంతో హాని కలిగిస్తుంది. కాబట్టి మేము క్లాత్ బ్యాగులు వాడాలని, సహకరించాలని అందరినీ కోరుతున్నాము అని మేము ఈ క్లాత్ బ్యాగుల్ని అందరికీ పంచుతున్నాము.
ఓకే.